బీసీ ఉద్యమాభినందనలు మిత్రులారా. మిత్రులారా, నేనేమంటున్నా అంటే మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి ఎప్పుడైనా సరే. ఇంట్లో ఒకటి, బయట ఒకటి మాట్లాడుకోవాలి. ఇవాళ ఎవరింట్లో అయినా సరే ఒక ముగ్గురు కొడుకులు ఉంటే ఆస్తులు అప్పులు సమానంగా పంచుకుంటారా, పంచుకోరా? మిత్రులారా, నేనేమంటున్నా అంటే ఒక ఆయనకు ముగ్గురు కొడుకులు ఉంటే ఆస్తులు అప్పులు సమానంగా పంచుకుంటారా, పంచుకోరా? పంచుకుంటారు కదా. అది ఏ కులమైనా సరే, అవునా కాదా? మరి గట్లనే నేనేమంటున్నా అంటే ఈ భారతదేశంలో 142 కోట్ల జనాభా ఉంటున్నది అన్నప్పుడు 142 కోట్ల జనాభా లెక్కలు తీసి ఇవాళ బాలసంతులో వాళ్ళు ఎంతున్నారు, బైరూపులో వాళ్ళు ఎంతున్నారు, బుడుబుక్కలో వాళ్ళు ఎంతున్నారు, సాకలో వాళ్ళు ఎంతున్నారు, మంగళోళ్ళు ఎంతున్నారు, వడ్లోళ్ళు ఎంతున్నారు, కమ్మరోళ్ళు ఎంతున్నారు, రెడ్డిలు ఎంతున్నారు, బాపనోళ్ళు ఎంతున్నారు, మున్నూరు కాపోళ్ళు ఎంతున్నారు? ఈ లెక్క ప్రకారం లెక్కలు తీస్తే లెక్కలు తేలుతుందా తేలదా? మరి ఈ లెక్కలు వాళ్ళు తీస్తలేరు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు అయింది కదా. 78 ఏళ్ళు అయితే వాళ్ళు అంటే ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా రిజర్వేషన్ వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఎవ్వరు కూడా రిజర్వేషన్ వచ్చిన వాళ్ళు లేరు. అంటే అందరూ కూడా ఎఫ్సీలే కదా. మరి ఈ 78 ఏళ్ళ మనం ఈ దేశ పౌరులము అనుకున్నప్పుడు మనకు అందరికీ చదివిచ్చిండ్రా? ఇయ్యలే. అందరికీ వైద్యం ఇచ్చిరా? ఇయ్యలే. అందరికీ నీళ్ళు ఇచ్చిరా తాగి తినడానికి? ఇయ్యలే. అన్ని ఊర్లకు కరెంట్ ఇచ్చిరా? ఇయ్యలే. అన్ని ఊర్లకు రోడ్లు వేసిరా? మరి వాళ్ళు ఎఫ్సీలు కదా, మరి 78 సంవత్సరాల నుంచి రాజ్యం చేస్తున్నారు కదా, మరి ఇవి ఎందుకు ఇయ్యలేరు? ఇవి ఎందుకోసం ఇయ్యలేరు వాళ్ళు? ఇవి ఎందుకోసం ఇయ్యలేదంటే ఆడ కూసున్నోళ్ళు పెద్ద కులపోళ్ళు కాబట్టి ఇయ్యలేరు. ఎందుకంటే వాళ్ళకు మనకు న్యాయం చేయాలని లేదు. ఒకవేళ వాళ్ళకు న్యాయం చేయాలని, మనకు న్యాయం చేయాలని వాళ్ళకుంటే ఈ 78 సంవత్సరాలలో అన్నీ చేయకున్నా అయితే చదువన్న అందరికీ ఇద్దరు, అయితే కరెంట్ అన్న అందరికీ ఇద్దరు, అయితే నీళ్ళన్న అందరికీ ఇద్దరు. ఇవి మినిమం. ఇవి కూడా వాళ్ళు ఇస్తలేరు కాబట్టి వాళ్ళకు మనం న్యాయం చేయాలి అనే ఉద్దేశం లేదు మిత్రులారా. అందుకోసమే ఇవాళ మన జనాభా లెక్క ప్రకారము మనకు అధికారం ఇవ్వడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేరు. మొత్తం దేశ చరిత్ర తీసుకుంటే ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా సరే కొట్లాడకుండా ఏమన్నా వచ్చిందా? ఏం రాలే. ఈ దేశానికి స్వాతంత్రం కొట్లాడకుండా రాలే.
ఈ రాష్ట్రంలో తెలంగాణ కొట్లాడకుండా రాలే, కొట్లాడితేనే వచ్చింది. అట్లనే ఇప్పుడు కూడా మొత్తం 142 కోట్ల జనాభా అన్నప్పుడు ఏ క్యాస్ట్కి ఎంత ఇవ్వాలనే విషయంలో కూడా ఇవాళ మనం కొట్లాడితేనే మన రాజ్యం మనకు వస్తుంది. ఇవాళ మనం కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది న్యాయమైన డిమాండ్. మనము రెడ్డిలదేమన్నా మనకి ఏమంటున్నామా అంటలేదు, బాపనుల షేర్ ఏమన్నా మనకి ఏమంటున్నామా అంటలేదు. మరి అట్లాగే ఇంకా పెద్ద కులపోళ్ళు అన్లేమన్నా తీసుకుంటే, అన్లేమన్నా ఉంటే వాళ్ళదేమన్నా ఏమంటున్నామా అంటలేం కదా. మనం ఏమంటున్నాం, మన జనాభా ఎంతైతే ఉందో వాళ్ళ ఏ క్యాస్ట్ అయినా సరే, వాళ్ళ ముస్లిమ్స్ కానీ ఎవరు కానీ, వాళ్ళ నిన్న మొన్న ఏది ఎంప్లాయీస్తో మాట్లాడితే ఒక అపోహ, మొత్తం ముస్లిమ్స్కి వస్తుందట కదా. అరే జనాభా లెక్కలు తీయండి, ఏ క్యాస్ట్ ఎంత ఉంటే వాళ్ళ లెక్క ప్రకారము వాళ్ళకు రాజ్యాధికారం ఇవ్వాలి అని చెప్తున్నాం. ఈ రాజ్యాధికారం అంటే ఎట్లా ఉండాలి? సర్పంచ్ నుంచి మొదలు పెడితే వార్డు మెంబర్లు, సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, ప్రధానమంత్రులు కూడా ఇవ్వాలి. మరి బీసీలు ఇవాళ 60% అన్నప్పుడు బీసీలు 60% అంటారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే 42% అని ఇదే కామారెడ్డిలో డిక్లేర్ చేసిండ్రు. ఏమని? బీసీలకు 42% దేంట్లో దేంట్లో ఇస్తామన్నారు? రాజ్యాధికారం అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లలో ఇస్తామన్నారు, ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్లో ఇస్తామన్నారు. కానీ వాళ్ళు తొండి చేస్తుర్రు, ఎర్రలు తొండి చేస్తుర్రు. ఏమంటుర్రు? మేము చేసేది చేసినాం, పైన నోళ్ళు ఇస్తలేరంటారు. మన బంద్ విషయం వచ్చినప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బంద్ సపోర్ట్ చేస్తుంది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా సపోర్ట్ చేస్తుంది. మరి ముగ్గురు సపోర్ట్ చేస్తే అంత బాబన్నోళ్ళ గలే రొయ్యలు ఎట్లా మాయమవుతున్నాయి? అందరు బాబన్నోళ్ళే కదా, మరి రొయ్యలు ఎట్లా మాయమవుతున్నాయి? మరి అందరు సపోర్ట్ చేసినప్పుడు మరి 42% రావాలి కదా. మరి ఇదే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పిండు, బీసీల జనాభా 56.33% అన్నాడు. 56.33% అంటేనే వాళ్ళు తొండికి పెడుతున్నారు, మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. 56.33% ఉన్నోళ్లకు 42% ఇస్తామని ఎట్లా అంటారు? కాబట్టి ఈ విషయాలు మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మనం ఇక్కడ నుంచి పోయిన తర్వాత ఈ జరుగుతున్న విషయాలు మన ఇళ్ళల్లో తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అట్లాగే ఇంట్లో ఎవరున్న ఇంటి పక్క వాళ్ళకు జరుగుతున్న పరిస్థితులు మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. దీని ద్వారా మాత్రమే మనం ఉద్యమం నిర్మించగలుగుతాం, దీని ద్వారా మాత్రమే మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి అందరూ ఆ వైపు ఆశిస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి.